ఇంకా కోరుతున్నాను. ఇప్పుడు ఒక శ్లోకం మనం ప్రార్థిస్తాం. యోగ అందరూ పలకండి, నాతో పాటు అందరూ పలకండి. యోగ చిత్తస్య పదేన వాచ్యం మలం శరీరస్య వైదకేన యోపాకరం ప్రవరం మునేన పతంజలి ప్రాంజలిరాంతోస్మి. అందరు కళ్ళు తెరవచ్చు. ఈ శ్లోకం ఎందుకు చెప్పామంటే, ఈరోజు మనం దీనికి ముఖ్య కారణం ఎవరు, ఇది యోగా అనేది ఎక్కడి నుంచి వచ్చింది, ఇటువంటి విషయాల గురించి అసలు యోగా ఒక సంపూర్ణ పరిచయం మీకు అందజేయడానికి ఈ ఉపన్యాసం నేను చెప్పబోతున్నాను. అయితే ఈ యోగా అనేది పతంజలి మహర్షి రచించారు. ఇందాక మనం చెప్పుకున్నటువంటి శ్లోకం ఏమని చెప్తుందంటే, మనస్సు యొక్క ప్రశాంతతను, పవిత్రతను కోసం ఈ యోగాను, అలా ఆరోగ్య పరిపూర్ణత కోసం ఔషధాన్ని ఇచ్చిన పతంజలి మహర్షికి మనం నమస్కరిద్దాం అని తెలుపుకుంటూ ఈ శ్లోకం మనం చెప్పాం. అసలు ఈ పతంజలి మహర్షి ఎవరంటే, రెండు వేల సంవత్సరాల క్రితం ఈయన ఈయన రచించిన యోగ సూత్రాల ద్వారానే మనం ఇవన్నీ ఆసనాలు, ప్రాణాయామాలు, ముద్రలు, బంధలు వాటి ద్వారానే మనము ఈ యొక్క ప్రక్రియలన్నీ మనం చేస్తున్నాం. అందుకే అటువంటి గొప్ప మహర్షికి మనం నమస్కరిస్తామని చెప్పి ఇందాక మనం శ్లోకం చెప్పాం. మరి యోగా ఒక సంపూర్ణ పరిచయం మనం తెలుసుకుందాం. యోగా అనేది ఈ పదం సంస్కృతంలోని యుజ్ అనే ధాతువు నుంచి వచ్చింది. యుజ్ అంటే ఐక్యత, కలపడం. వేదాలు ఈ పదాన్ని ఎలా వాడతాయంటే, యోగే యోగే తవస్తరం వాజే వాజే హవామహే సకాయ ఇంద్రియ మూర్తయే. అంటే ఒక వస్తువుని కలపడం, లేదంటే ఒక నిగ్రహం ఉండడం, ఇటువంటి విషయాలకు ఈ యోగా అనే పదాన్ని వాడతారు. అంటే ఇక్కడ మనం ఏమని తెలుసుకోవచ్చు అంటే, మానసిక శారీరక ఆరోగ్యాన్ని దృఢ దృఢపరచడం యోగా. అంటే ఫిజికల్ మెంటల్ హెల్త్ని స్ట్రాంగ్గా చేయడమే యోగా యొక్క ప్రధాన లక్ష్యం. ఇప్పుడు మనం చేసినటువంటి ఆసనాలు కూడా, ప్రాణాయామాలు కూడా కేవలం వాటిని మన మానసిక ఆరోగ్యాన్ని స్థిరపరచడం, మన శరీరాన్ని దృఢపరచడం, దీనివల్లనే యోగా అనేది మనం చేస్తున్నాం. అయితే పతంజలి మహర్షి తన యోగ సూత్రాల్లో ఈ యోగాకి అర్థాన్ని చెప్పారు. ఏమిటంటే, యోగ చిత్త వృత్తి నిరోధ. చిత్త అంటే మనసు. యోగా అనేది ఏమ ఏం చేస్తుందంటే మన మనసు నుంచి వచ్చే మలినాలన్నీ నిరోధిస్తుంది, వృత్తాలన్నీ నిరోధిస్తుంది. అందుకే యోగ చిత్త వృత్తి నిరోధ. కఠోపనిషత్ ఏమని చెప్పిందంటే, తం యోగమితి మన్యంతే స్థిరమింద్రియ ధారణం. అంటే మనము ఈ ప్రపంచంతో ఎక్కువ సంబంధాలు కలుపుకుంటాం, అందుకే మనకి బాధలు అవన్నీ ఉంటాయి. ఎప్పుడైతే మనము ఈ ఇంద్రియ నిగ్రహణ చేసుకుంటామో అప్పుడు ఈ బాధలు ఉండవు. అంటే ఇంద్రియ నిగ్రహ ప్రక్రియ చేసేదే యోగా అని కఠోపనిషత్ చెప్పింది. అయితే పతంజలి మహర్షి ఈ యోగా అనేది నూట తొంభై ఐదు సూత్రాలతో నిర్మించాడు. ఇవి మళ్ళా నాలుగు భాగాలుగా విభజించాడు. ఒక్కొక్క భాగం కొన్ని సూత్రాలు కలిగి ఉంటాయి. ఉదాహరణకు సమాధి పాద, దీంట్లో యాభై ఒక్క సూత్రాలు, సాధన సాధన పాదలు యాభై ఐదు, విభూతి పాదలు యాభై ఆరు, కైవల్య పాదలు ముప్పై మూడు సూత్రాలు. ఇలా నాలుగు పాదాల్లో కొన్ని కొన్ని సూత్రాలను విభజించాడు. ఎందుకు విభజించాడంటే ఒక్కొక్క పాదలో ఒక్కొక్క విశిష్టత ఉంది. ఉదాహరణకు ఇప్పుడు మనం సాధన పాద తీసుకుంటే దాంట్లో అష్టాంగ యోగ చెప్పాడు పతంజలి. ఈ అష్టాంగ యోగం ఈ ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరు తప్పనిసరిగా నేర్చుకోవాల్సిన విషయం సరిగా నేర్చుకోవాల్సిన విషయం. ఎందుకు చెప్తున్నానంటే నేను అష్ట అంగాహ అంటే దీంట్లో ఎనిమిది అంగాలు ఉంటాయి. యోగాంగానుష్ఠాన సిద్ధిక్షయే జ్ఞానదీప్తి రావివేక ఖ్యాతే. అంటే ఈ ఎనిమిది అంగాలు మనం నేర్చు ఎందుకు నేర్చుకోవాలంటే మనలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించి, మలినాలను తొలగించి ఈ యొక్క ఎనిమిది అంగాలు మనల్ని దృఢపరి దృఢపరుస్తాయి, ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. అందువలన ఈ ఎనిమిది అంగాలు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఆ ఎనిమిది అంగాలు ఏమిటంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. ఇవి ఎనిమిది అంగాలు. ఉదాహరణకు ఈ యమ, ఈ యమ ఏం చెప్తుందంటే మనము బాహ్య ప్రపంచంతో ఇతరులతో ఎలా మాట్లాడాలి, ఎలా సంబంధం ఉంచుకోవాలి, ఇటువంటి విషయాల గురించి మనము ఈ యొక్క యమాలో తెలుసుకోవచ్చు. దాంట్లో పతంజలి రచించిన ఒక సూత్రం మనం ఇప్పుడు తెలుసుకుందాం. అహింస సత్యాస్తేయ బ్రహ్మచర్య పరిగ్రహ యమః. అహింస, సత్య, అస్తేయ, బ్రహ్మచర్య, పరిగ్రహ. ఇవి ఐదు ఐదు పదాలు. అహింస, ఇవి ఏం చెప్తున్నాయంటే కేవలం మన బాహ్య ప్రపంచంతో ఎలా ఉండాలనేది, సంబంధం ఎలా పెంచుకోవాలనేది చెప్పేది ఈ యోగా. కాబట్టి ఈ యమ ఒక లక్ష్యం. అహింస అంటే హింస లేకుండా ప్రశాంతగా ప్రశాంతతగా ఉండడం, ఇతరులతో హింస పాల్పడదు. అలాగే అహింస సత్య, ఎప్పుడు సత్యమే పలకాలి, ఎంత కష్ట పరిస్థితిలో ఉన్నా కూడా అబద్ధం అనేది పలకకూడదు. సత్య అస్తేయ, దొంగతనానికి ఎప్పుడు పాల్పడకూడదు. అస్తేయ బ్రహ్మచర్య, బ్రహ్మచర్యంలో ఉన్నప్పుడు బ్రహ్మచర్యం పాటించాలి అని పతంజలి చెప్పారు. చివరిది వచ్చేసి పరిగ్రహ. పరిగ్రహ అంటే దురాశ, ఇతరులను దురాశతో ఇతరుల దగ్గర ఒక వస్తువు ఉంటుంది, మనం దానికోసం దురాశ పడతాం.
చెప్పు.
అలా పడకూడదని పతంజలి చెప్తున్నాడు. ఇంకా నియమ నియమ వచ్చేసి ఒక క్రమశిక్షణ, అంటే సెల్ఫ్ డిసిప్లిన్. ఈ సెల్ఫ్ డిసిప్లిన్ ఏం నేర్పిస్తుందంటే శుభ్రత, సంతోషంగా ఎలా ఉండాలి. మనం ఎప్పుడు సంతోషంగా ఉండము, ఆ సంతోషాన్ని ఎలా పొందాలి అంటే, సంతోషం అంటే ఇక్కడ మనం సంతోషం ఉంటే బాధలు కూడా కలుగుతాయి. అందుకే సంతోషం ఉండాలంటే మనం ధ్యానంలో ఉండాలని చెప్తున్నారు పతంజలి. అంటే శౌచ సంతోష తపః, సంతోషంగా ఉన్నప్పుడు ధ్యానం కూడా పాటించాలి. ధ్యానం చేసినప్పుడు అనేది ధ్యానం చేసినప్పుడు మనకు అసలైన సంతోషాన్ని, మోక్షాన్ని కలగజేస్తుంది ఈ యోగా. సంతోష తప స్వాధ్యాయ ఈశ్వర ప్రణినా ప్రణిధాన అంటే ధ్యానంలో ఉన్నప్పుడు మనం భగవంతుణ్ణి దర్శించాలి, ఆయననే సాధన, ఆయనని లక్ష్యంగా పెట్టుకుని ఆయనని సాధన చేయాలని నియమ చెప్తుంది. తర్వాత వచ్చేసి ఆసన ప్రాణాయామం. మనకు యోగా అని చెప్పగానే మనకు గుర్తొచ్చేది రెండే రెండు విషయాలు, అది ఆసన, ఆ తర్వాత ప్రాణాయామ. ప్రాణాయామ గురించి పతంజలి తన సూత్రాల్లో ఇలా వివరించారు. యోగ స్థిరం సుఖం ఆసనం అంటే ఇప్పుడు మనం ఒక ఆసన స్థితిలో ఉన్నాం. ఉదాహరణకు ఇందాక మీరు చేసిన ఆసనాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆసనాల్లో ఒక స్థితిలో ఉన్నారు, అందరూ కరెక్ట్గా చేసి ఉండరు. అయితే ఆ ఆసన స్థితిని పొందాలంటే ఎంతో సాధన చేయాలి. ఆ సాధన చేసినప్పుడు అటువంటి స్థితి వస్తుంది. అప్పుడు మీరు ఆసనలో ఎంతసేపు ఉన్నా కూడా అది మీకు సుఖంగానే అనిపిస్తుంది, కానీ కష్టం అనిపించదు. ఇప్పుడు మీరు అందరూ కూర్చున్నారు, అది మీకు సాధన చేయడం వల్లనే మీరు కూర్చోగలిగారు. ఎప్పుడైతే మీరు అటువంటి ఆసనాలు కూడా మీరు సాధన చేస్తారనుకో, మీకు కూడా ఆసనలో ఉన్నప్పుడు సుఖం కలుగుతుంది అని పతంజలి చెప్తున్నాడు. ఇంకా ఇటువంటి ఆసనాలు చేయాలంటే ఎంతో సాధన కావాలి, ఎంతో నొప్పిని భరించాలి అని పతంజలి చెప్పాడు. తర్వాత ప్రాణాయామం. ప్రాణాయామ అంటే పతంజలి ఒక చిన్న దానికి అర్థాన్ని వివరించారు. ఏమిటంటే తస్మిన్ సతి శ్వాస ప్రశ్వాస గత విచ్ఛేద. ఇప్పుడు మనం శ్వాస ప్రశ్వాస తీసుకుంటూ వదులుతూ ఉంటాం, అది గతి విచ్ఛేద. మనం ఎప్పుడైతే తీసుకుంటామో ఆ శ్వాస అనేది గతి విచ్ఛేదం అయ్యి మన శరీరంలోకి ప్రవేశ ప్రవేశిస్తుంది. అలా లోపలికి తీసుకునే శ్వాస ప్రశ్వాసలే ప్రాణాయామ అని పతంజలి చెప్పాడు. మరి ఇంకా ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. చివరిలో ఉండేది సమాధి. ఈ సమాధి దగ్గరికి చేరుకున్న వారు మోక్షాన్ని పొందవచ్చు. ఇది మోక్ష మార్గానికి సులువైన మార్గం. అష్టాంగ యోగ అనేది సాధన చేయడం వలన మోక్షం సులభంగా పొందవచ్చు. ఆ తర్వాత పరమాత్మని కూడా చేరవచ్చని వేదాంతాల్లో చెప్పబడి ఉంది.
ఈ సమాధి అనే స్థితిలో ఉన్నవారు ఈ బాహ్య ప్రపంచంతో సంబంధం ఉండదు. వారు ఎప్పుడు నిరంతరం ధ్యానంలోనే ఉంటారు. మరి పతంజలి మహర్షి రచించినటువంటి ఇన్ని సూత్రాల్లో ఈ అష్టాంగ యోగా అనేది ఎంతో గొప్పది. దీనిని ఈ ఆధునిక కాలంలో సులభంగా మనం పాటించవచ్చు, నేర్చుకోవచ్చు. ఇంకా అనేక విషయాలు ఈ అష్టాంగ యోగంలో తెలుసుకోవచ్చు. మరి ఈరోజు మనం జరుపుకునే ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవము రాబోయే కాలంలో కూడా మనం జరుపుకుంటాం. ఇంకా కొన్ని కొత్త విషయాలు తెలుసుకుంటామని తెలుపుకుంటూ ధన్యవాదాలు.